బేతెస్థ స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
దేవునికి స్తోత్రములు కలుగును గాక, దేవునికి మహిమ కలుగును గాక. సర్వశక్తిమంతుడు అయినటువంటి దేవాతి దేవుడు దేవుని సన్నిధానంలో చేరినటువంటి మనలందరినీ కూడా జ్ఞాపకం చేసుకుని మరొక శుభదినాన్ని దేవుడు మనకిచ్చాడు. ప్రియులారా, ప్రతి దినమున దేవుడు మనకిచ్చినటువంటి వాగ్దానములను బట్టి దేవుడిని స్తుతిస్తూ ఉన్నాం. ప్రతి దినము దేవుడు ఇస్తున్నటువంటి ప్రతి శ్రేష్టమైనటువంటి ఆదరణకరమైన వాక్కును బట్టి కూడా ఆనందిస్తూ ఉన్నాం. మన ప్రాణాత్మ దేహంలో తెప్పరిల్లినటువంటి వాక్కును దేవుడు మనకు అనుగ్రహిస్తూ ఉన్నాడు. ఈ శుభదినాన్ని కూడా దేవుడు మనకి ఇచ్చిన లేఖన భాగం చదువుకుందాం. పరిశుద్ధ గ్రంథంలో నుండి విలాప వాక్యములు మూడవ అధ్యాయం ముప్పై రెండవ వచనం. ఆయన బాధ పెట్టినను తన కృపా సమృద్ధిని బట్టి జాలి పడును. దేవుడి శ్రేష్టమైన మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. సర్వశక్తిమంతుడు అయినటువంటి దేవాతి దేవుడు మనల్ని సంతోషపరుస్తూ ఉంటాడు, సమాధానం ఇస్తూ ఉంటాడు, ఆదరణ ఇస్తూ ఉంటాడు, ఆనందం కలుగజేస్తూ ఉంటాడు, ఆరోగ్యం కలుగజేస్తూ ఉంటాడు, ఆశీర్వాదాలు కుమ్మరిస్తూ ఉంటాడు. ప్రియులారా, ఇవన్నీ చేస్తూనే మధ్యలో దేవుడు కొన్నిసార్లు కొన్ని సందర్భాలలో దేవుడు మనల్ని బాధ పెడుతూ ఉంటాడు. ఏ ఏ విషయాల్లో బాధ పెడతాడంటే ఆరోగ్యం బాగాలేకుండా చేసి గాయము రేపి దేవుడు మనల్ని బాధ పెడతాడు. నిందలు పంపి మనల్ని బాధ పెడతాడు, కరువును పంపి బాధ పెడతాడు, అలాగే రోగములను పంపి బాధ పెడతాడు, అలాగే ఎవరికి చెప్పుకోలేని ప్రాబ్లమ్స్ మనకు వచ్చి బాధపడేటట్టుగా దేవుడు చేస్తాడు. కానీ అక్కడ వ్రాయబడిన మాట, ఆయన బాధ పెట్టినను తన కృపా సమృద్ధిని బట్టి జాలి పడును అని వ్రాయబడి, ఆయన బాధ పెట్టినను తన కృపా సమృద్ధిని బట్టి మరలా ఆయన మన మీద జాలిపడు. అయ్యో నా కుమారుడు ఎంత బాధ అనుభవించాడు, అయ్యో నా కుమార్తె ఎంత బాధ అనుభవించిందని దేవుడు మన మీద జాలి పడతాడని దేవుడు జ్ఞాపకం చేస్తున్నాడు. ప్రియులారా, దేవునికి స్తోత్రములు కలుగునుగాక. అందుకే అలనాడు రక్తస్రావం కలిగినటువంటి స్త్రీ పన్నెండు సంవత్సరాలుగా వేదన పడుతూ ఉన్నప్పుడు ఆమె వస్త్రపు చెంగు ముట్టగానే, యేసయ్య వస్త్రపు చెంగు ఆమె ముట్టగానే ఆమెకు రక్తధార కట్టినట్లు వ్రాయబడింది, విడుదల కలిగినట్లు వ్రాయబడింది, క్షేమం కలిగినట్లు వ్రాయబడింది, సంతోషం సమాధానం కలిగినట్లు వ్రాయబడి ఉన్నది. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. దేవుని ప్రియబిడ్డైనటువంటి ఆమె పన్నెండు సంవత్సరాలు యాతన పడిన సంగతిని దేవుడు జ్ఞాపకం చేసుకుని జాలి పన్నాడు ప్రియులారా. అందుకే స్వస్థత ఇచ్చాడు. అలాగే భక్తుడైనటువంటి యోబు కూడా మహాశ్రమలు అనుభవించాడు. కానీ శ్రమ పొందిన తర్వాత చాలా చాలా దేవుడు బాధపడి ఆయనకు నెమ్మది కలుగజేశాడు ప్రియులారా. మరలా రెండంతల ఆశీర్వాదాన్ని కలుగజేశాడు. ఆయన పొందిన కరువు అయితేనేమి, నిందలైతేనేమి, అనారోగ్యం అయితేనేమి, అనేకులు అసహించుకొనడం అయితేనేమి, ఆయనకు వచ్చినటువంటి రోగములైతేనేమి, భార్య తృణీకరించడం అయితేనేమి, అన్ని విషయాల్లో ఆయన పొందినటువంటి బాధలన్నిటిని బట్టి దేవుడు జాలి పడినట్లు వ్రాయబడి ఉన్నది. ప్రియులారా, దేవునికి స్తోత్రములు కలుగునుగాక. మన జీవితాల్లో కూడా దేవుడు ఒకవేళ నిన్ను బాధ పెట్టి ఉండవచ్చు. భర్త వలన, భార్య వలన, కుమారుని వలన, కుమార్తె వలన, తల్లిదండ్రుల వలన, బంధువుల వలన, రక్త సంబంధికుల వలన, ఇరు పొరుగు వారి వలన, కుమారుని బట్టి కుమార్తెను బట్టి ఎన్నో నిందలు, ఎన్నో అవమానాలు, ఎన్నో చెప్పరాని సమస్యలను అనుభవించి ఉండవచ్చు. అయితే దేవుడు నా బాధ చూడడం లేదు, నన్ను పదే పదే దేవుడు బాధిస్తూ ఉన్నాడు, నా మీద జాలిపడడం లేదని ఫీల్ అవుతూ ఉన్నావేమో. అలనాడు రక్తస్రావం కలిగిన స్త్రీ మీద జాలిపడిన దేవుడు, భక్తుడైన యోబు మీద జాలిపడిన దేవుడు శుభదినాన నీ మీద కూడా జాలిపడుతూ ఉన్నాడు. అయ్యో నా కుమార్తె చాలా బాధ అనుభవించింది, అయ్యో నా కుమారుడు చాలా బాధ అనుభవించాడని దేవుడు బాధపడి నీ మీద జాలి పడుతూ ఉన్నాడు. నిన్ను స్వస్థపరచుటకు, నిన్ను బాగు చేయుటకు, నీకు నెమ్మది ఇవ్వడానికి, నిన్ను సంతోషపరచడానికి, నీ ఎగ్జామ్లో పాస్ చేయడానికి, అలాగే జాబ్ ఇవ్వడానికి, ప్రమోషన్ క్లియర్ చేయడానికి, అప్పులు క్లియర్ చేయడానికి, ఇల్లు ఇవ్వడానికి, స్థలం ఇవ్వడానికి, పొలం ఇవ్వడానికి, వివాహం సెటిల్ చేయడానికి, అన్ని విషయాల్లో ఆయన కృపను మెండుగా నిండుగా నీకు అనుగ్రహించడానికి దేవుడు నీ మీద జాలి పడుతూ ఉన్నాడు. ఆయన జాలి పడిన తర్వాత ధైర్యముగా నువ్వు తలెత్తుకుని కృపను దేవుడు ఇవ్వబోతూ ఉన్నాడు. ధైర్యముగా నీ కొప్పు నీ కొమ్మును హెచ్చించడానికి దేవుడు ఇష్టపడుతున్నాడు. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. దేవుని సన్నిధానంలో చేరినటువంటి మనందరి బాధలలో దేవుడు జాలిపడి మనల్ని స్వస్థపరిచి శాంతి సమాధానాన్ని ఇవ్వడానికి దేవుడు ఇష్టపడుతున్నాడు. దేవుని స్తోత్రములు కలుగునుగాక. దేవుని సన్నిధానంలో చేరిన మనందరి జీవితాల్లో పొందిన ప్రతి బాధకు దేవుడు జాలిపడి ఆయన కరుణా కటాక్షం చూపి మనల్ని స్వస్థపరిచి, బాగు చేసి, నెమ్మదిచ్చి, సమృద్ధినిచ్చి, సహాయం చేసి, మన కొమ్మును హెచ్చించి దీవించడానికి దేవుడు సిద్ధముగా ఉన్నానని దేవుడు జ్ఞాపకం చేస్తున్నాడు. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. ఉదయకాల సమయంలో నీ బాధలన్నీ యేసుక్రీస్తు నామములో తొలగిపోవునుగాక, నిందలు తొలగిపోవునుగాక, రెట్టింపు ఘనత కలుగునుగాక, కరువు కష్టం తీర్చబడునుగాక. ఎగ్జామ్లో పాస్ అయి నిశ్చయముగా దేవుడు జాబ్ ఇచ్చి ప్రమోషన్ క్లియర్ చేసి నిన్ను హెచ్చించబోతూ ఉన్నాడు. అప్పుల కోపం నుండి విడిపించబోతున్నాడు. ఆర్థిక ఇబ్బందులన్నీ దేవుడు తీర్చబోతున్నాడు. కాబట్టి ఉదయకాల సమయంలో దేవుని మీద జాలి పడుతున్నాడన్న సంగతిని జ్ఞాపకం తెచ్చుకోవాలని దేవుడు ఆశపడుతున్నాడు. దేవుని సన్నిధానంలో చేరిన మనందరి జీవితాల్లో పొందినటువంటి ప్రతి బాధకు దేవుడు ఫుల్ స్టాప్ పెట్టి మన మీద జాలిపడి మనల్ని సంతోషపరచడానికి దేవుడు ఇష్టపడుతున్నాడు. దేవునికి స్తోత్రములు కలుగును గాక. దేవుని సన్నిధానంలో చేరిన మనమందరం కూడా దేవుని యొక్క జాలిని, దయను, కనికరమును పొందుకొని దేవునికి ఇష్టమై యోగ్యులమై ఇహలోకంలో ముందుకు సాగాలని దేవుడు కోరుకుంటున్నాడు. అలాంటి కృపా భాగ్యం ఈ ఉదయకాల సమయంలో సర్వాధికారి సమృద్ధిగా మనందరికీ అనుగ్రహించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.
ప్రార్థన చేసుకుందాం. భూమి ఆకాశములను కలుగ చేసిన మా తండ్రి, కృతజ్ఞతలయ్యా. ఈ ఉదయకాల సమయంలో మీరు ఇచ్చిన శ్రేష్టమైన వాక్కును బట్టి కీర్తిస్తున్నా. నిజముగా నా తండ్రి, మీరు మమ్మల్ని బాధ పెట్టినను మీకు కృపా సమృద్ధి వలన మా మీద జాలిపడే దేవుడుగా ఉన్నారు. మీ కోట్లాది వందనాలు. శుభదినాన మీరు ఇచ్చిన మాట ప్రకారం మీ సన్నిధానంలో చేరిన బిడ్డలందరూ కూడా మీ కృపా సమృద్ధిని అనుభవించుదురుగాక, మీ జాలిని, దయను, కనికరాన్ని పొందుదురుగాక, మీ బిడ్డలు నెమ్మది పొందుదురుగాక, స్వస్థత పొందుదురుగాక, మీ దీవెన ఆశీర్వాదములు మీ బిడ్డలు అనుభవించుదురుగాక. మీకు స్తోత్రాలు తండ్రి. మీ చిత్తమును బట్టి మీ బిడ్డల కొరతలన్నీ తీర్చబడును గాక, అప్పులు తీర్చబడును గాక, ఆర్థిక ఇబ్బందులు కొట్టివేయబడును గాక, సంపూర్ణ ఆరోగ్యాలు బిడ్డలకు కలుగును గాక. తండ్రి, వారి వివాహ విషయంలో, సంతాన విషయంలో దీవెన కలుగును గాక. జారిపోయిన వెనకంజ వేసిన ప్రతి వారు తిరిగి మీ కొరకు ఉజ్జీవముతో నింపబడుదురుగాక. మీకు స్తోత్రాలు. మీ సన్నిధానంలో చేరిన బిడ్డలందరినీ మీ పరమహస్తములకు అప్పగిస్తూ ఈ దినం బర్త్డేలు, మ్యారేజ్ డేలు జరుపుకున్న బిడ్డలకును దీవెన ఆశీర్వాదం శుభం దయచేయమని, ఉదయకాల దీవెనల ఆశీర్వాదం ప్రతి బిడ్డకు అనుగ్రహించమని ప్రార్థిస్తూ, శ్రేష్టమైన శక్తి గల మీ నామానికి స్తుతులు చెల్లిస్తూ మీ బిడ్డల్ని మీ హస్తములకు అప్పగించుకుంటూ యేసుక్రీస్తు అతి పరిశుద్ధమైన నామములో స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.